అవి మనము అర్థం చేసుకుంటే మనకు ఒక అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మరి మనము ముందు కొనసాగొచ్చు. పరిచయం అది అడగాలి, ఆ జ్ఞానాన్ని అడగాలి, మరి ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి. అందుకే దేవుడు మీరు గమనిస్తే పాత నిబంధనలో కానీ నూతన నిబంధనలో కానీ విశ్వాసులతో నైంటీ పర్సెంట్ వారికి, విశ్వాసులతో అంటే ఆల్రెడీ దేవుడు అంటే తెలిసి ఆల్రెడీ విశ్వాసంలో ఉండి విశ్వాసంలో ప్రయాణం చేస్తున్న వారు ఉంటారు కదా, మరి వారు మరి వారితో దాదాపు నైంటీ పర్సెంట్ దేవుడు ఆ హెచ్చరికల ద్వారా ఆజ్ఞల ద్వారా మాట్లాడినట్టు మనం చూస్తూ ఉంటాం. మీరు గమనించండి, కొన్ని విశ్వాసుల జీవితాలు ధ్యానించండి, అర్థం. అన్యులతో మాట్లాడిన విధానం వేరుంటది. ఈవెన్ యేసయ్య కూడా పరిచర్య చేసిన విధానం, అపోస్తులైన పౌలు విశ్వాసులతో మాట్లాడిన విధానము, అన్యులతో మాట్లాడిన విధానము, అవన్నీ గమనిస్తూ ఉండాలి, మనం నేర్చుకోవాలి. దేవుడు మనకు ఆ జ్ఞానాన్ని ఇచ్చాడు. మరి ఆ జ్ఞానాన్ని మనము మరి పరిచర్య నిమిత్తమై వాడాలి. లోకంలో మన జ్ఞానం అంతా లోకం కోసం లోకంలో వాడేసి దేవుని దగ్గరకు వచ్చేసి ఏమి తెలియని అమాయకుల్లాగా కూర్చుంటే కుదరదు. దేవుడిలో ఏ విధంగా ఉండాలో అటువంటి జ్ఞానాన్ని పొందుకోవాలి, అడగాలి దేవుణ్ణి. ఆ జ్ఞానాన్ని అడిగితే దేవుడు తప్పక ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజు మరి దేవుడు మనకిచ్చిన అద్భుతమైన మాట ఉదయకాలం మనము ఆ గ్రూప్ లో పెట్టాము. ఈరోజు నిజంగా అది నాకెంతో ఇష్టమైన మాట. మరి సామెతలు ఇరవై రెండు, సామెతలు ఆ ఇరవై రెండవ అధ్యాయము, సామెతలు ఇరవై రెండవ అధ్యాయము ఆ నాలుగో వచనం చూడండి.
యెహోవా యందు
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును.
ఆమేన్, హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. అక్కడ వరకు ఒక మాట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట కామ వినయమునకు ప్రతిఫలము ఏంటంట? ఐశ్వర్యము, ఘనతయు, జీవము. ఆమేన్, హల్లెలూయా. ఇది ఒక విశ్వాసికి కావాల్సింది.
రక్షణ కార్యం అనేది మనము చాలాసార్లు ఏ విధంగా జరుగుతుందో ధ్యానించాము. దాని ఒక సెషన్ మళ్ళీ ఒకసారి రివైజ్ రివైజ్ చేద్దాము. ఆ కాకపోతే ఆల్రెడీ రక్షణలోకి వచ్చి దేవునిలో భయభక్తులు కలిగి ఉండి దేవునికి లోబడి దానికి తగ్గ వినయము కలిగి ఉంటే దానికి వచ్చే ప్రతిఫలము ఏంటంట? ఐశ్వర్యము, ఘనత, జీవం. ఇవి మూడు ఒక వ్యక్తి జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనవి. చాలా మందికి ఐశ్వర్యం ఉంటది కానీ ఘనత ఉండదు. డబ్బులుంటే బాగానే, కానీ ఒక విలువ ఉండదు. చాలా మందికి విలువ ఉంటది కానీ దానికి తగిన ఐశ్వర్యము ఉండదు. <laughs> అంటే చూడండి, వ్యక్తికి ఒక వ్యక్తికి ఏమేం కావాలో దేవుడు దేవుడికి బాగా తెలుసు. అవి ఎలా పొందుకుంటామో ఇలా ఇక్కడ చెప్తున్నాడు. ఈ వచనం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈ మాట మనం చాలాసార్లు ధ్యానించినాం ఇంతకు ముందు కూడా, మరి ఒకసారి దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కొంతమందికి ఐశ్వర్యం ఉంటుంది, అంటే తగినన్ని సదుపాయాలన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ ఆ ఘనత అనేది ఉండదు, ఆ విలువ అనేది ఉండదు. కొంతమందికి విలువ ఎంతో ఉంటది సంఘములో, సమాజంలో, కానీ దానికి తగిన ఐశ్వర్యం ఉండదు. కొంతమందికి ఐశ్వర్యం ఉంటది, ఘనత ఉంటది, కానీ వాటిని అనుభవించటానికి జీవం ఉండదు. చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఇవన్నీ. ఈ మూడు ఒక వ్యక్తికి ఎంతో అవసరం. అందుకే ఈ మూడింటిని దేవుడు మనకిస్తా అంటున్నాడు. ఎప్పుడు? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఎదుట మనము వినయంగా ఉంటే, ఆయనకు లోబడితే, ఆయన మాట ప్రకారంగా నడుచుకుంటే, ఆయన ఆజ్ఞలకు మనం లోబడగలిగితే దానికి వచ్చే ప్రతిఫలమే ఐశ్వర్యము, ఘనత, జీవం. ఇవి మూడు మరి ప్రతి వ్యక్తి పొందుకోవాలనేది దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఉద్దేశం. మరి ఏం చేయాలండి? దీనికి ఏమైనా షార్ట్ కట్స్ ఉన్నాయా? లేవు. దీనికి ఏమైనా ఫార్ములాస్ ఉన్నాయా? దీనికి ఏమైనా ఏమి సాధించాలా, ఏమి చేయాలా, ఏమి చదవాలా, ఏమైనా బిజినెస్ పెట్టాలా, లేకపోతే ఏదైనా చదువుకోవాలా, డిగ్రీ కావాలా, లేకపోతే ఏమైనా షార్ట్ కట్స్ ఉన్నాయా, ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలా? కానే కాదు. ఒకటే ఒక దారి, ఏకైక మార్గము, దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించాలి. దేవుని ఎదుట వినయము కలిగి మనల్ని మనం తగ్గించుకోవాలి, దేవునికి లోబడాలి. వేరే మార్గము లేదు. అప్పుడే మనము దేవుని నుండి, దేవుని నుండి, లోకం నుండి కాదు, లోకం ఇచ్చినట్టుగా కాదు, లోకం నుండి ఏదో మనుషుల మీద ఆధారపడి పొందుకునేది కాదు, దేవుని నుండి మనకు కావాల్సిన ఐశ్వర్యము, దేవుని నుండి మనకు కావాల్సిన ఘనత, దేవుని నుండి మనకు కావాల్సిన జీవాన్ని మనం పొందుకుంటాం.
అప్పుడు సంఘములో, సమాజములో మనము ఒక సాక్షిగా నిలబడగలుగుతాం. దేవుని యొక్క ఉద్దేశాలు అవే, దేవుని యొక్క ప్రణాళికలు. సొలొమోను దేవుడు అదే విధంగా ఆశీర్వదించాడు, దావీదుని అదే విధంగా ఆశీర్వదించాడు, అనేకులను, అనేక విశ్వాసులను, అబ్రహామును, ఆ మరి నూతన నిబంధనలు అనేకమైన విశ్వాసులను, దేవునికి లోబడి జీవించిన ఆ విశ్వాసులను అన్ని విషయాల్లో దేవుడు ఆశీర్వదించి వారిని ఒక గొప్ప సాక్ష్యముగా వాడుకున్నాడు. దేవుడు సాక్షులుగా నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే దేవుడు అప్పుడు మాట్లాడిన దేవుడే, అప్పుడు పనిచేసిన దేవుడే, అప్పుడు వారిని నిలబెట్టిన దేవుడే నేడు మనతో మాట్లాడుతా ఉన్నాడు. ఆ దేవుడు మారడు, మారని దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏక రీతిగా ఉన్న దేవుడు ఇప్పుడు మనతో మాట్లాడుతా ఉన్నాడు. మనకి కూడా ఐశ్వర్యము, ఘనత, జీవము కావాలి అంటే మనము దేవుడు చెప్పిన విధంగా నడుచుకోవాలి. అలనాటి విశ్వాసులు ఏ విధంగా నడుచుకున్నారో నేడు అనేక మంది సాక్ష్యాలు ఉన్నాయి మన మధ్యలో. నేడు కూడా గొప్ప గొప్ప దైవజనులు, గొప్ప గొప్ప విశ్వాసుల సాక్ష్యాలు మనకు తెలుసు. అప్పుడు పని చేసిన దేవుడు ఇప్పుడు పని చేస్తా ఉన్నాడు. వాళ్ళల్లో పని చేసిన దేవుడే తప్పక మనలో పని చేస్తాడు. మనము చేయాల్సిందంతా మరి దేవుని యందు భయభక్తులు కలిగి వినయము కలిగి ఆయనకు లోబడటమే. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి చెప్దాం అందరం గట్టిగా హల్లెలూయా. Thank you Jesus.
హల్లెలూయా.
కాబట్టి మరి ఇటువంటి ఆశీర్వాదం ఇవ్వడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. మరి అవి పొందుకోవడానికి మనము సిద్ధముగా ఉన్నామా లేమా అనే ప్రశ్న మనల్ని మనమే వేసుకోవాలి. ఆ విధంగా ముందుకు కొనసాగాలి. అప్పుడే వీటన్నిటితో మనము మరి ఆశీర్వదించబడి దేవుని నామ మహిమార్థమై సాక్షులుగా నిలబడగలుగుతాము. దేవుడి మాటలన్నీ దీవించి ఆశీర్వదించి మన హృదయాల్లో, మన కుటుంబాలలో, మన సంఘములో స్థిరపరచునుగాక.
ఆమేన్.
ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ తండ్రి, స్తోత్రము నాయన. ఒక సాయంకాల సమయమున తండ్రి యొక్క అనుదిన క్రీస్తు కుటుంబ ఆరాధనలో మాకు తండ్రి తోడుగా ఉండి మరి కొన్ని విషయాలు మాకు తెలియజేశారు నాయన. అనేకమైన విషయాలు మాతో మాట్లాడుతా ఉన్నారు ప్రతిరోజు ప్రభువా. అవి అత్యంత ప్రాముఖ్యమైనవి తండ్రి. మరి ఈ లోకంలో మాకు ఎక్కడా దొరకవు నాయన, ఎవరూ చెప్పరు ప్రభువా. కేవలము నీ సన్నిధిలో మాత్రమే దొరికే మాటలు నాయన. ఆ మాటలన్నీ పుటము వేయబడిన జీవం కలిగిన మాటలు ప్రభువా. మరి ఆ మాటలలో ఏది కూడా నిరర్ధకం మేము చేయకుండా ఆ మాటలకు లోబడి నీవు మాకు అనుగ్రహించే ఆ ఐశ్వర్యమును, ఆ ఘనతను, ఆ జీవమును పొందుకొని ప్రభువా నీ నామ మహిమార్థమై సంఘములో, సమాజములో మేము సాక్షులుగా నిలబడే ధన్యతను మాకు దయచేయమని కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పైన జ్ఞాపకం తెచ్చుకుంటూ మీ చేతులకు అప్పగిస్తున్నాం. రాలేకపోతున్నాం అని జ్ఞాపకం తెచ్చుకుంటున్నాం. ప్రతి ఒక్కరిని తను మీరు ప్రేమిస్తున్నారు, ప్రతి ఒక్కరిని మీరు ఆహ్వానిస్తున్నారు నాయన. వచ్చిన వారు ప్రతి ఒక్కరు నీ మాటలకు లోబడి ఆశీర్వదించబడే విధంగా ప్రతి ఒక్కరిని ప్రేరేపించమని, అటువంటి జ్ఞానమును వివేచనను దయచేయమని తండ్రి ప్రతి ఒక్క కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పైన జ్ఞాపకం తెచ్చుకుంటూ మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, ఆదరణకర్త యొక్క పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఎల్లవేళ మనకు తోడై ఉండి మన స్థిరపరచి బలపరచి ముందుకు నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. Praise Lord church. అందరికి praise Lord, praise Lord.
Praise Lord.
Take care, bye, good night.
Good night.